ఓ పక్కన అనిల్ అంబానీ మీదన ఈడీ విచారణ, సిబిఐ విచారణ జరుగుతుంటే ముఖేష్ అంబానీ వాళ్ళ కొడుకు అనంత్ అంబానీ ఒక పెద్ద ఎకో పార్క్ని నడుపుతున్నటువంటి నేపథ్యంలో దాని మీద విచారణకి supreme court special investigation team ఏర్పాటు చేసింది. వంతారాలో ఏర్పాటు చేసినట్టు దాని మీద స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏం ఎంక్వైరీ చేస్తుందంటే, వంతారాలో ఏమేమి యానిమల్స్ ఉన్నాయి, అందులో ప్రత్యేక ఏనుగులు ఏమేమి ఉన్నాయి, దాంట్లో మనీ లాండరింగ్ నిజమా కాదా, అట్లాగే వైల్డ్ లైఫ్ అంటే మన వన్యప్రాణులని స్మగ్లింగ్ చేసింది నిజమా కాదా అన్నటువంటి అంశాల మీద విచారణకు ఆదేశించింది. అదే సమయంలో సుప్రీంకోర్టు సెంట్రల్ జూ అథారిటీని కూడా ఆదేశాలు ఇచ్చింది. మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ని, ఫారెస్ట్ అండ్ క్లైమేట్ చేంజ్ వాళ్ళని కూడా ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకి సహకరించమని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. సుప్రీంకోర్టు జడ్జి, మాజీ జడ్జి నేతృత్వం, జె చలమేశ్వర్ నేతృత్వంలోని బృందం ఈ విచారణ.